ప్రస్తుతం ముంబై కస్టడీలో ఉన్న నిందితుడికి సంబంధించి పలు కీలక విషయాలను పోలీసులు వెల్లడించారు. సైఫ్ దాడి చేసిన వ్యక్తి బంగ్లాదేశీ అని పోలీసులు నిర్ధారించారు. షరీఫుల్ మేఘాలయ మీదుగా భారత్లోకి ప్రవేశించాడని పోలీసులు గతంలో చెప్పారు. తాజాగా షరీఫుల్ బంగ్లాదేశీయుడేనని నిర్ధారించేలా గుర్తింపు కార్డులు లభ్యమయ్యాయని తెలిపారు. మొదటి గుర్తింపు కార్డులో షరీఫుల్ మార్చి 3, 1994న జన్మించాడని, మహమ్మద్ రూహుల్ ఇస్లాం కుమారుడని తెలిపే ఆధారాలున్నాయి. రెండవ గుర్తింపు కార్డు లెర్నర్స్ డ్రైవింగ్ లైసెన్స్. ఇది షరీఫుల్ దక్షిణ మధ్య బంగ్లాదేశ్లోని బారిసాల్ ప్రాంత నివాసి అని సూచిస్తోంది. లైసెన్స్ నవంబర్ 2019లో జారీ చేయగా ఫిబ్రవరి 2020లో గడువు ముగియాల్సి ఉండగా డ్రైవింగ్ లైసెన్స్ ప్రాక్టికల్ పరీక్ష కోసం మార్చి 18, 2020కి హాజరయ్యాడు. ఇప్పటికే 12వ తరగతి వరకు చదివిన షరీఫుల్ 7 నెలల క్రితం మేఘాలయ మీదుగా భారత్లోకి ప్రవేశించాడని పోలీసులు వెల్లడించారు. పశ్చిమ బెంగాల్లో కొంతకాలం ఉన్నాడని అనుమానం రాకుండా నిందితుడు తన పేరును బిజయ్ దాస్ గా మార్చుకుని స్థానిక నివాసి ఆధార్ కార్డును ఉపయోగించి మొబైల్ ఫోన్ సిమ్ కార్డును కొనుగోలు చేసినట్లు పోలీసుల దర్యాప్తులో వెల్లడైంది. ఈ కేసు భారత్లో అక్రమ ప్రవేశాల సీరియస్ అంశంగా మారింది. కేంద్ర భద్రతా వ్యవస్థలపై ప్రశ్నలు లేవనెత్తుతున్న ఈ అంశం బంగ్లాదేశ్ నుంచి వచ్చే ప్రవాసులపై మరింత కఠినమైన నియంత్రణలు అవసరమనే చర్చను తెరపైకి తెచ్చింది.